మద్యం షాపులకు దరఖాస్తు చేసుకునేందుకు 9వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు సమయం ఉందని ఎక్సైజ్ సీఐ కిషోర్ వెల్లడించారు. బుచ్చిరెడ్డిపాలెం సర్కిల్ పరిధిలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన మద్యం పాలసీ ద్వారా వచ్చే సర్కిల్లో మొత్తం 14 షాపులు కేటాయించిందని తెలిపారు. బుచ్చి నగర పంచాయతీలో 6 షాపులు, రూరల్ పరిధిలో 3 షాపులు, సంఘం మండలంలో 3 షాపులు, దగదర్తి మండలంలో 2 షాపులను కేటాయించడం జరిగిందన్నారు. 2 లక్షల రూపాయలు నాన్ రీఫండబుల్ అమౌంట్ ను ప్రభుత్వానికి చెల్లించి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఎటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదన్నారు. ప్రతి ఒక్కరూ ఫోటో, ఆధార్ కార్డు తీసుకుని రావాలని ఆయన తెలిపారు. మద్యం షాపుల టెండర్లు దరఖాస్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకంగా ఆన్లైన్లో వెసులుబాటు కల్పించిందని తెలిపారు. 11వ తేదీ ఉదయం 8 గంటల నుండి నెల్లూరులోని కస్తూర్బా కళాక్షేత్రంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ సమక్షంలో లక్కీ డ్రా నిర్వహిస్తారని చెప్పారు. ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వారికి షాపులను కేటాయిస్తామని స్పష్టం చేశారు.
Good morning to all. This is Kishore from Buchireddypalem, Prohibition Excise ఇన్స్పెక్టర్ని. Government కొత్తగా నూతన మద్యం పాలసీని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఇది 2024-26కు కాను ఈ మద్యం పాలసీని ఇచ్చారు. దీనికి సంబంధించి బుచ్చి ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్లో 3 మండలాలు ఉన్నాయి. 3 మండలాల్లో బుచ్చి నగర పంచాయతీకి కాను 6 షాపుల్ని, రూరల్కి 3 షాపుల్ని, మరియు సంగం మండలంలో 3 షాపుల్ని, దగదర్తి మండలంలో 2 షాపుల్ని, ఓవరాల్ 19 షాపుల్ని మనకి అలాట్ చేయడం జరిగింది. వీటన్నిటికి కూడా కామన్గా లైసెన్స్ ఫీజు 55 లక్షల రూపాయలని నిర్ణయించడం జరిగింది. దీంట్లో పాల్గొనాలి అంటే ఎవరైనా కూడా non refundable participation fee 2 lakhs rupees కట్టి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంతకుముందులాగా ఈ దరఖాస్తులు ఎటువంటి దరఖాస్తులు కానీ లేకుంటే ఎటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం కానీ ఏమీ ఉండదండి. చాలా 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 ఈజీగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ప్రాసెస్. మనం ఒక బస్ టికెట్, ఒక ఫ్లైట్ టికెట్ ఎలాగైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటామో అంత ఈజీగా దీన్ని కూడా పేమెంట్ కూడా ఆన్లైన్లోనే క్లియర్ చేయొచ్చు. ఇన్ కేస్ ఎవరైనా చేయడం ఇబ్బందికరమైతే మన స్టేషన్ నుంచి ఆఫ్లైన్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తాము. మీరు మన స్టేషన్ దగ్గరకు వచ్చి మీరు మీ దరఖాస్తుల్ని మా దగ్గర తీసుకొచ్చి మా ద్వారా ఆన్లైన్లో అప్లోడ్ చేయించుకునేదానికి కూడా అవకాశం కల్పించాం. ఇది 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మనం దరఖాస్తును స్వీకరించబడతాము. ఆల్రెడీ 1వ తారీఖు నుంచి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. 11వ తారీఖు ఉదయం 8 గంటల నుండి శ్రీ కలెక్టర్ గారు, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో కస్తూర్బా ఆడిటోరియం నెల్లూరు నందు లక్కీ డ్రా నిర్వహించబడుతుంది. ఈ నిర్వహించిన డ్రాలో ఎవరైతే విజేతలుగా నిలుస్తారో వారికి ఆ షాపుని కేటాయించడం జరుగుతుంది. కాకపోతే పాత పాలసీకి ఈ పాలసీకి ఉన్న తేడా ఏంటంటే, పాత పాలసీలో మనం అన్నీ కూడా పలాని లొకేషన్లోనే పలాని షాప్ పెట్టాలి, పలాని గజెట్ నెంబర్ పలాని లొకేషన్లో ఉండాలి అనేది మనం చెప్పేవాళ్ళం. ఈసారి పాలసీలో ఏంటంటే చాలా బ్యూటీ అండి ఈ పాలసీ. ఈ పాలసీలో ఉన్నటువంటి వెసులుబాటు ఏంటంటే మీకు ఎక్కడ కూడా నగర పంచాయతీ బుచ్చి నగర పంచాయతీ 6 షాపులు ఇచ్చాం. మీరు ఎనీవేర్ నగర పంచాయతీ బుచ్చి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. At the same time rural 3 షాపులు ఇచ్చాం. ఎనీవేర్ బుచ్చి రూరల్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలా లొకేషన్స్ సంబంధం లేకుండా మనం ఇవ్వడం జరిగిందండి. దీనివల్ల ఏంటంటే కొట్లు లేకపోవడం, ఈ ప్రాంతంలో లేకపోతే ఇంకో ప్రాంతం పోయేదానికి పాపం ఇబ్బంది పడేవాళ్ళు పాత రోజుల్లో, అది లేదు. పాత పాలసీలో ఇంతకుముందు ఎవరన్నా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఫీ కట్టాలి అంటే ఈఎండి అనేది ఉండేదండి. ఆ ఈఎండిని 5 lakhs 10 lakhs government ఏంటంటే 10% of the licence fee మాకు డిపాజిట్ చేయమని చెప్పేవాళ్ళు. 2 years కానీ 3 years కానీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేయమనేవాళ్ళు, నోటరీస్ కావాలనేవాళ్ళు, రకరకాలైన డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి ఉండేదండి. ఇప్పుడైతే ఈ ట్రాన్స్పరెంట్గా ఉండేదాంట్లో ఎటువంటి ఈ పాలసీలో ఎటువంటి డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేయాల్సిన పని లేదు. మీ ఆధార్ కార్డు ఫోటో ఉంటే చాలండి. మీ ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది, ఫోటోను అప్లోడ్ చేస్తుంది. తర్వాత క్యాష్ పేమెంట్ కానీ వెళ్ళిపోయారంటే మనకు 3 రకాల ఫామ్స్ వస్తాయి. A3B, తర్వాత వచ్చేసి E1 మీకు పార్టిసిపేషను రిజిస్ట్రేషను సర్టిఫికేట్ ఒకటి వస్తుంది. తర్వాత వచ్చేసి R1 మన రిజిస్ట్రేషన్ది R1 వస్తుందండి. E1 వచ్చేసి మన ఎంట్రీ పాస్ వస్తుందండి. ఈ 3 రకాల సర్టిఫికేట్స్ వస్తాయి. ఈ సర్టిఫికేట్స్ ఇవి తీసుకొని మీరు డైరెక్ట్గా వచ్చి లక్కీ డిప్ రోజు మీరు పార్టిసిపేషన్, లక్కీ డిప్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చండి. ఇదండి ఈ పాలసీని. మరి ఎవరన్నా ఆశావాదులు ఉండి షాపులు కావాలనుకున్న వాళ్ళు ఎవరు కూడా ఆ రోజు సాయంత్రం 5 గంటలకి మనకి ఆన్లైన్ క్లోజ్ అయిపోతుందండి. ఈవినింగ్ 5 లోపల వచ్చి మీరు ఓన్గా అయినా చేసుకోవచ్చు, లేదా స్టేషన్ ద్వారానే చేసుకోవచ్చు. మీరు వచ్చి దీంట్లో పాల్గొని ఈ యొక్క గవర్నమెంట్ ఇచ్చిన పాలసీని జయప్రదం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you very much.
Yeah.